Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి ప్రేమ్ అసలైన సాక్ష్యాల కోసం వెతుకుతూ ఉంటారు. ఇక 4 గంటలు పూర్తవడంతో చామంతి కాలేజీలోనే కుప్ప కూలిపోతుంది. చామ్, నువ్వు ఏ తప్పు చేయలేదు, అలాంటప్పుడు ఎందుకు ఇలా బాధపడుతున్నావు అనగానే, బాబుగారు 4 గంటలు పూర్తయింది, తప్పు చెయ్యకపోయినా ఈ చామంతి జైలుకు వెళ్తుంది, నా భవిష్యత్తు నాశనం అయిపోతుంది, మా నాన్నకిచ్చిన మాట నేను తప్పుతున్నాను, నిజంగా నేను బ్రతికుండి కూడా శవం లెక్కే బాబుగారు, మీరు వెళ్ళండి, నన్ను అరెస్టు చేసి జైలుకు వెళ్తారు, నా గురించి మీరు ఎటువంటి దిగులు పెట్టుకోవద్దు అని చెప్పి అంటుంది. చామ్, ఇలా నిరుత్సాహపడద్దు, ఖచ్చితంగా ఆ రోజు ఫెస్టివల్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు, అలాంటప్పుడు ఎవరో ఒక 10 మంది దగ్గర వీడియో రికార్డు లేకపోతే ఈ కాలేజీలో ఖచ్చితంగా సీసీ ఫుటేజ్ ఉన్నాయి, ఆ సీసీ ఫుటేజ్లో ఖచ్చితంగా ఎవిడెన్స్ దొరుకుతాయేమో. ఇది నీ కేసు కాదు చామ్, నా కేసు, ఎందుకంటే మా అమ్మని నాన్నని ఇద్దరినీ చంపాలనుకున్న వ్యక్తిని నేను ఖచ్చితంగా పట్టుకోవాలి, అప్పుడే కదా వాళ్ళిద్దరినీ కాపాడుకోగలను. పైగా నీ మీద ఆ నిందని తోసేయాలని చాలా పగడ్బందీగా ప్లాన్ వేశారు, మరి అలాంటి వారిని వదిలేద్దామా అనగానే, లేదు బాబు లేదు, వదలకూడదు, కానీ టైం అయిపోయింది కదా అని అంటూ ఉంటుంది. ఇంతలో ప్రిన్సిపల్ సార్ వస్తారు. ప్రేమ్, చామంతి, మీరు అనుకున్న సాక్ష్యం నా దగ్గర ఉంది అనగానే, సార్ మీ దగ్గర అనగానే, మరి ఈ కాలేజీ మొత్తం సీసీ ఫుటేజ్ ఉంటాయి కదా, మరి ఆ సీసీ ఫుటేజ్ నేను చూశాను, దానిలో చామంతి ఆ త్రిశూలం వేయకముందే మీ నాన్నగారిని ఎవరు ఆ త్రిశూలంతో పొడిచారు అన్నది క్లియర్గా చూపిస్తాను రండి అని చెప్పి ప్రిన్సిపల్ సార్ కాలేజీ లోపలికి తీసుకువెళ్ళి ఇక చామ్ ప్రేమ్కి ఆ వీడియోని మొత్తం చూపిస్తారు. ఒక్కసారిగా ప్రేమ్ షాక్ అయిపోతారు. అంటే అసలైన హంతకుడు అనగానే, బాబుగారు నేను నమ్మలేకపోతున్నాను అనగానే, నేను కూడా నమ్మలేదు, అందుకే పెన్ డ్రైవ్ తీసుకొచ్చి ఇక స్టేషన్కి అప్పగిద్దామని వస్తున్నానమ్మా, చూడు ఈ పెన్ డ్రైవ్ తీసుకువెళ్ళి నువ్వు నిర్దోషివని నువ్వు అందరి ముందు సాక్ష్యంతో బయటికి పడతావు అని చెప్పి ప్రిన్సిపల్ చెప్పడంతో ప్రిన్సిపల్కి నమస్కారం చేస్తుంది. సార్ మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను అనగానే, చూడు చామంతి, నువ్వు పేద విద్యార్థివి, కానీ పేద విద్యార్థులకి ఖచ్చితంగా ఫీజు చెల్లించాలని వాళ్ళ కోసం ఎంతో తాపత్రయపడ్డావు, అలాంటి నిన్ను జైల్లో పెట్టాలని చూస్తున్నా వాళ్ళకి సరైన బుద్ధి చెప్పాలని ఆ దేవుడు ఈ వీడియో రూపంలో ఖచ్చితమైన సాక్ష్యాలు సంపాదించి పెట్టారు. ఇక లేటు చేయొద్దు, 4 గంటలు పూర్తయింది కదా, నేను అరెస్ట్ అవ్వాలని అనుకోవద్దు. సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి ఎన్ని రోజులకైనా హంతకుడు జైలుకు వెళ్తాడు, త్వరగా వెళ్ళండి అని చెప్పి అంటారు ప్రిన్సిపల్ సార్. ఇక ప్రేమ్ ఆవేశంగా, చామ్ ఖచ్చితంగా నేను వాణ్ణి చంపేస్తాను నేను అని చెప్పి అనగానే, వద్దు బాబుగారు, ఆవేశం ఎప్పటికీ పనికిరాదు, మనకి సాక్ష్యాలు దొరికాయి చాలు అని అంటుంది చామంతి. ఇది ఇలా ఉండగా నిషా వాళ్ళ డాడీని తీసుకొచ్చి ఇక రమాదేవితో మాట్లాడిస్తూ ఉంటుంది. ఆంటీ 4 గంటలు పూర్తయింది అనగానే ఇంతలో జగదీష్ పైకి లేచి, అవును బావా 4 గంటలు అయిపోయినా ఇక చామంతి రాలేదు అంటే పారిపోయిందేమో అనగానే ఇక ఇటువైపు ఖచ్చితంగా అదే అయ్యుంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది రోజా. అది ఎక్కడున్నా దాన్ని పోలీస్ స్టేషన్లోకి తీసుకువెళ్లే బాధ్యత ఖచ్చితంగా ఇన్స్పెక్టర్ సార్కుంటుంది. అన్నయ్య ఇన్స్పెక్టర్ గారికి ఫోన్ చేయండి అని అంటుంది నిషా వాళ్ళ నాన్నగారితో. ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తారు నిషా వాళ్ళ డాడీ. ఇక ఇన్స్పెక్టర్ వస్తారు. 4 గంటలు పూర్తయింది, చామంతిని మేము అరెస్ట్ చేస్తాము, మీరేమీ కంగారు పడద్దు అనగానే ఇక ఇంకేం కంగారు పడ్డం, ఇక హంతకురాలని తేలిపోయింది కదా ఇన్స్పెక్టర్, పారిపోయింది, అందుకే 4 గంటల 30 నిమిషాలైనా రాలేదు అని అంటారు జగదీష్. అలా అని మీరెలా డిసైడ్ చేస్తారు అని అంటుంది చామంతి. ఒక్కసారిగా అందరూ చామంతిని చూస్తూ ఉంటారు. వెనుకాలే ప్రేమ్ కూడా ఆవేశంగా వస్తూ ఉంటారు. ఇక నిషా ఇదేంటి ఇంత ధైర్యంగా వస్తుంది అని చెప్పి అనుకుంటుంది. ఇక రమాదేవి అరెస్ట్ చేయండి ఆ హంతకురాల్ని అనగానే, రమ అంత ధైర్యంగా చామంతి వస్తుంది అంటే తగిన సాక్ష్యాలు ఖచ్చితంగా తీసుకొచ్చిందని అర్థం అని అంటారు హర్షవర్ధన్. హైగారు, నా మీద మీకున్న నమ్మకానికి నేను శతకోటి వందనాలు మీకు చేస్తున్నాను. ఎందుకంటే మీ ఇంటి ఉప్పు తిన్న మీకు నేను అన్యాయం చేయనని మీరు బలంగా నమ్మారు కాబట్టి నన్ను మీరు నమ్ముతున్నారు. కానీ అసలైన సాక్ష్యం చూస్తే అమ్మగారికి ఎలాంటి ముప్పు వస్తుందో అన్నది తనకే తెలుస్తుంది అనగానే, ఏ దొంగ సాక్ష్యాలు తీసుకొచ్చావు అని అంటుంది నిషా. నిషామ్మ మీరు కాసేపు నోరు మూసుకుని ఉండండి అని అంటుంది. ఏ నా కూతురికే నోరు మూసుకోమంటావా అనగానే, సార్ కాలేజీకి ఫస్ట్ టైం మీరు చాలా పెద్ద డొనేషన్ ఇచ్చారు, అందుకే మీ మీద నాకు చాలా రెస్పెక్ట్ ఉంది. నేను తెచ్చిన సాక్ష్యాలు చూశాక నోరు ఎవరిది మూయించాలో మీరే మూయించండి, మీరు హోమ్ మినిస్టర్ కదా అని అంటుంది చామంతి.
ఇక జగదీష్ అంటే ఇది త్రిశూలం నేనే వేశానని రుజువులతో సహా తీసుకొచ్చిందా ఏంటి, సీసీ ఫుటేజు అని చెప్పి అనేలోపు టీవీ ఆన్ చేసి పెన్ డ్రైవ్ ఆన్ చేస్తుంది. ఇక అక్కడ ఫెస్టివల్ అంతా వస్తూ ఇక కరెక్ట్గా హర్షవర్ధన్కి త్రిశూలం గుచ్చుకుంటుంది. కానీ చామంతి చేతిలో త్రిశూలం అలాగే ఉండడంతో కింద పడిపోతుంది. ఒక్కసారిగా రమాదేవి షాక్ అవుతుంది. ఇప్పటికైనా అర్థమైందా అమ్మగారు, నేను ఆ త్రిశూలాన్ని అక్కడికి వెయ్యలేదు, కానీ నేను వెయ్యాలని చెప్పి వేస్తానని చెప్పి ఖచ్చితంగా అనుకొని అయ్యగారికి పొడవాలనుకున్నారు. నోనో చామ్, నాన్న మీద కాదు అమ్మ మీదే వాళ్ళ ద్వేషం కోపంతో రగిలిపోతున్నారు అనగానే ఒక్కసారిగా రమాదేవి షాక్ అవుతుంది. అంటే నువ్వు వెయ్యకపోతే ఆ మనిషి ఎవరు అనగానే ఇంకాసేపట్లో ఇంకొక సెకండ్లో ఆ మనిషిని మీరే కళ్ళారా చూడండి అని చెప్పి ఇక టీవీ మరోసారి పే చేస్తుంది. ఇక అక్కడ జగదీష్ త్రిశూలాన్ని కరెక్ట్గా చామంతి వేస్తుందేమోనని వేసేస్తాడు. ఇక కరెక్ట్గా రమాదేవికి గుచ్చుకోవలసిన ఆ త్రిశూలం హర్షవర్ధన్ ముందుకు రావడంతో హర్షవర్ధన్కి అది గుచ్చికిపోతుంది. ఒక్కసారిగా home minister Nisha, Roja, Ramadevi, Harshavardhan shock అయిపోతారు. చూసారా రమా అమ్మగారు, అసలైన దోషులు ఎవరు అన్నది ఇంకా క్లారిటీగా క్లియర్గా చెప్తాను అనగానే చామ్ నేను చెప్తాను అమ్మా, నువ్వు ఎంతగానో నమ్మిన మామయ్య నిన్ను కరెంట్ షాకు పెట్టి మరీ చంపాలనుకున్నాడు, అది వర్కౌట్ అవ్వలేదు. తరువాత ఎలాగైనా విషం పూసిన త్రిశూలాన్ని చామంతి డాన్స్ వేస్తుందని తెలుసుకొని చామంతి మీద నెట్టేయాలని త్రిశూలానికి విషం పూసి మరీ విసిరాడు. అంటే నిన్ను చంపాలని పగడ్బందీగా మామయ్య ప్లాన్ వేశాడమ్మా. మామయ్యకి నీ మీద అంత పగ ఎందుకు అన్నది నువ్వే నిలది అనగానే ఇక ఒక్కసారిగా రమాదేవి హడిలిపోతుంది. అన్నయ్య, నేను నీకే ద్రోహం చేశాను, నన్నెందుకు చంపాలనుకున్నావు అనగానే రమా నేనేమి చంపాలనుకోలేదు అనగానే ఇక హర్షవర్ధన్ రెండు చెంపలు పగలకొడతాడు. చూడు రమా, అయిన వాళ్ళే చాలా వరకు హంతకులవుతారని చాలా కేసుల్లో రుజువయ్యాయి, మరోసారి రుజువయ్యింది. అసలు నిన్ను చంపాలని ఎందుకిలా అనుకుంటున్నాడో నాకు తెలీదు. ఇన్స్పెక్టర్, అసలైన హంతకుడు సాక్ష్యాలతో సహా మా చామంతి సంపాదించి తీసుకొచ్చింది. ఇంకొకసారి మా చామంతి నిజమైన చామంతి లాయర్ అని అనిపించుకుంది. జయహో చామంతి అని అంటారు. వద్దయ్య గారు, నా మీదున్న మీ నమ్మకమే ఆ దేవుడికి మాకు ఈ వీడియో వచ్చేటట్టు చేసింది. ప్రిన్సిపల్ సార్ దగ్గర ఖచ్చితంగా సీసీ ఫుటేజ్ ఉండడంతో నేను ఏ తప్పు చేయలేదని తెలుసుకున్నాను అని చెప్పి అంటుంది. ఇక చామంతి జగదీష్ని అరెస్ట్ చేసుకుని తీసుకుని వెళ్తారు ఇటువైపు పోలీసులు. రమాదేవి సిగ్గుతో తలదించుకుంటుంది. అమ్మా, సిగ్గుతో తలదించుకోవాల్సిన అవసరం లేదు. మంచివారు ఎవరు చెడ్డవారు ఎవరన్నది మీరు తెలుసుకోండి. ఎందుకంటే పక్కనే ఉండి గోతులు తవ్వుతారు. నేను చంద్రిక అత్త మీకు కమ్మని భోజనం చేసి పెట్టి మీరు ఏం అంటున్నా మాటలు పడుతున్నామని మా మీద నిందలు వెయ్యొద్దమ్మా. ఎందుకంటే మీ కుటుంబం చల్లగా ఉంటే చాలామంది పేదవారు బ్రతుకుతారు అని నమ్ముతాను. అందుకే ఇప్పటికైనా మీరు మారండి అని చెప్పి వెళ్ళిపోతుంది చామంతి. చూసావా అమ్మా, ఇంకా చామంతి నువ్వు పైనే ఉండాలని కోరుకుంటుంది. చామంతిపై ద్వేషాన్ని వదిలిపెట్టు అని అంటారు ప్రేమ్. ఇక హర్ష అంటారు, రమ ఇప్పటికీ నేను నమ్మలేకపోతున్నాను. మీ సొంత అన్నయ్య నిన్ను ఎందుకు చంపాలనుకుంటున్నాడు, దేనికోసం చంపాలనుకుంటున్నాడు అనగానే ఇక అరుణ్ అంటారు, అమ్మ మావయ్య హంతకుడంటే నమ్మలేకపోతున్నాను. మావయ్యకి ఎందుకు నిన్ను చంపాలనిపించింది? అయినా ఇలా నిన్ను కావాలని చంపాలనుకుంటున్నాడేమో, ఎలా అనుకుంటున్నాడో అన్నది తెలుసుకోవాలమ్మా అని అంటారు అరుణ్. అత్తయ్య నిజమే, మీ వెనకాలే గోతులు తవ్వేవారు మీ సొంతవారే అని చెప్పి అంటూ ఉంటుంది రోజా. ఇక రమాదేవి చాలా సాడ్గా చాలా బాధగా తన రూమ్లో ఉంటుంది. చూడు రమా, భోజనం చెయ్యి, ఎక్కువగా ఆలోచించొద్దు, ఇకపై జాగ్రత్తగా నడుచుకో అని చెప్పి హర్షవర్ధన్ బయటికి వస్తూ ఉంటారు. ఇక ఇటువైపు చంద్రిక మొక్కలకి నీళ్లు పోస్తూ ఉంటుంది. బాబు ఇప్పుడు ఎలా ఉంది అనగానే చంద్రిక ఇక్కడెవరూ లేరు, నేను బాగానే ఉన్నాను అనగానే, అయినా మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఆ జగదీష్ గారు అనగానే, చూడు చంద్రిక నేను జాగ్రత్తగానే ఉంటాను. రమాకి వాళ్ళ అన్నయ్యకి ఏ విషయంలో గొడవలు వస్తున్నాయో నాకు తెలీదు, కానీ చంద్రిక నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. నా కోసం నువ్వు ఇంతగా పాకులాడుతున్నావు, అలాగే చాలా అంటే చాలా బాధపడుతున్నావు, అయినా నీ పని నువ్వు చూసుకుంటున్నావు అని అంటూ ఉంటారు హర్షవర్ధన్. తెల్లగా తెల్లవారుతుంది. రమాదేవి జైలుకు చేరుకుంటుంది. ఎందుకన్నయ్యా నన్ను చంపాలనుకుంటున్నావు, కారణం ఏంటో చెప్పు అనగానే, రమా మర్యాదగా నన్ను బెయిల్పై బయటికి తీసుకునిరా అని అంటారు. తీసుకుని వస్తే నన్ను చంపాలనా, దేనికోసం అనగానే, దేనికోసం అంటావేంటి, నా కూతురు దీక్షని నీ కొడుక్కిచ్చి చేస్తానని చెప్పి ఇప్పుడు ఆ రోజాకి అరుణ్కి ఒకటి చేసి బిజినెస్ అంతా వాళ్ళ చేతిలో పెట్టి మేమేమో నువ్విచ్చిన డబ్బులకి ముష్టి ఎత్తుకోవాలన్నమాట.
నిన్ను చంపేశాననుకో ఖచ్చితంగా నీ ఇద్దరి కొడుకుల్ని మొగుణ్ణి కూడా చంపేస్తాను అనగానే, అన్నయ్య ఏం మాట్లాడుతున్నావు అనగానే, చూడు రమా, నువ్వు నన్ను బయటికి తీసుకు వచ్చావు వచ్చావు, లేకపోతే నీ గురించి నిజం తెలిసిన మంది కొంతమందే, వాళ్ళందరి నోర్లు నువ్వు మూపిస్తావు, కానీ నా నోరు మూయించలేవు కదా. బావగారికి ఫోన్ చేసి నువ్వు రమాదేవివి కాదు రమణమ్మవి, రాజావారి దగ్గర పని మనిషిగా చేసి వాళ్ళని చంపేసి నువ్విప్పుడు చక్రం తిప్పుతున్నావని చెప్తాను అనగానే ఇద్దరం మునిగిపోతాం కదా అని అంటుంది రమాదేవి. నేను ఎలాగూ జైల్లో ఉన్నాను రమాదేవి, మరి నువ్వు బయట ఉంటే నేనెలా ప్రశాంతంగా ఉంటాను? నువ్వు రామచంద్రయ్య జైల్లోనే ఉంటే రామచంద్రయ్య నిన్ను జైల్లోనే చంపేస్తాడు. ఈ నిజాలు ఖచ్చితంగా హర్షవర్ధన్ బావకి చెప్పేస్తాను అనగానే, వద్దు చెప్పొద్దు, ఇద్దరం కలిసి తప్పు చేశాము, ఇప్పుడు నువ్వు ఇలా అప్రూవగా మారిపోతే ఎలా అన్నయ్యా అనగానే, మరి ఏం చేయాలి అని అంటుంది. రోజాని చంపేసే అని అంటారు. రోజానా అనగానే, అయ్యో రమాదేవి, నేను నిన్ను చంపాలనుకున్నాను, కానీ రోజా నువ్వు పైన ఆకాశంలో ఉన్న నిన్ను కిందికి దింపాలనుకుంటుంది. అరుణ్కి కావాలని రెచ్చగొట్టి మీటింగ్ ఏర్పాటు చేసి ఇక నీ ఆస్తులు నీ బిజినెస్లు అన్నిటికీ ఏకైకంగా తానే చక్రం తిప్పాలనుకుంటుంది. అలాంటప్పుడు రోడ్డు మీదకి వచ్చేలా రోజా చేస్తుంది. ఇప్పుడే దాన్ని చంపేశామనుకో అరుణ్ నీ గ్రిప్పులో ఉంటాడు, నా కూతుర్ని కోడలుగా చేసుకుంటావు, ఇక ఎటువంటి ఇబ్బంది ఉండదు, హ్యాపీగా ఇద్దరం ఎప్పట్లాగే ఉందాము. ఇక బావగారికి ఎవరికి డౌట్ రాకుండా నేను మేనేజ్ చేస్తాను అనగానే, అన్నయ్య ఇలా నన్ను బ్లాక్మెయిల్ చేయొద్దు, కానీ రోజాని చంపాలని నాకు ఉంది, అది అరుణ్ణి తన వైపు తిప్పుకుంది, కానీ నీ మీదే నాకు నమ్మకం ఉండటం లేదు అనగానే, నా మీద నమ్మకం ఉండాలి అంటే నువ్వు నా కూతుర్ని అరుణ్కిచ్చి పెళ్లి చేయడమే రమాదేవి, పెళ్లి చేసిన మరుక్షణం నువ్వు నన్ను నమ్మచ్చు అనగానే, సరే ఇప్పుడైతే నిన్ను బయటికి ఎలా తేవాలి అన్నది నా నుండి కాకుండా వేరే లాయర్ని పెట్టించి వాళ్ళ ద్వారా నువ్వు బయటకు వచ్చినట్టు చేస్తాను అని అంటుంది రమాదేవి. నా దారిలోకి నువ్వు వస్తావు రమాదేవి అని అనుకుంటారు మనసులో జగదీష్. ఇది ఇలా ఉండగా ఇక రమాదేవి దగ్గరికి చంద్రిక వస్తుంది. ఏ చంద్రిక, నువ్వు ఇంట్లో పని చేయాల్సిన అవసరం లేదు, నువ్వు వెళ్ళిపోవచ్చు అని అంటుంది. ఇక రమాదేవి అక్కడే ఉన్న హర్షవర్ధన్కి, ఏంటి రమా ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవసరం లేదు, ఇన్ని రోజులు ఇంటి పని మనిషిగా ఉప్పు తినింది, అలాగే ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇచ్చేస్తాను, ఇక్కడి నుండి దూరంగా వెళ్ళిపో అని అంటుంది. రమా, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఇప్పుడు నువ్వున్న పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, అలాగే చంద్రిక మీద నీ కోపం తీర్చుకోవద్దు అని అంటారు. అమ్మా నేనేం తప్పు చేశాను అనగానే, తప్పు చేశావా తప్పున్నర చేశావా, ఇలాగే నిన్ను పని మనిషిగా బ్రతకాలని అనుకుంటే హర్షానే నీ భర్తని చెప్పుకొని నువ్వు నాటకాలు ఆడి ఇంట్లో వాళ్ళందరి దగ్గర నన్ను చెడ్డదాన్ని చేస్తున్నావు. అందుకే నువ్వు దూరంగా నా కుటుంబానికి నుండి వెళ్ళిపో అనగానే, రమా ప్లీజ్, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ప్రాణాపాయ స్థితిలో ఉన్న నన్ను తన దీక్షతో బ్రతికించింది. తనని ఇంకా నువ్వు మెచ్చుకోవాలి కానీ ఇలా నువ్వు ద్వేషించకూడదు. మనమే అని నమ్ముకొని ఇన్ని రోజులు ఉంది. అలాంటప్పుడు నువ్వు ఇలా పంపించేయడం భావ్యం కాదు అనగానే, అంటే ఈ ఇంటి పరువు ప్రతిష్టలు ఏది పోయినా నీకు అవసరం లేదు కదా హర్ష. ఇదిగో ఈ పనిది శాశ్వతంగా నీకు భార్యగా ఉండాలని కోరుకుంటున్నావు అనగానే, రమ శాశ్వతంగా కాదు, తనే నా భార్య. తన నువ్వు ఇబ్బంది పెట్టినా నేను ఏమీ ఎందుకంటం లేదో తెలుసా? అది చంద్రిక మనసు. చంద్రిక మన కుటుంబానికి ఎంతో చేసింది. అసలు తన బిడ్డని నువ్వు తీసుకొని తనకి దూరం చేశావు, నన్ను దూరం చేశావు. ఇంకా తన జీవితంతో ఆడుకోకురమా. ఈ ఇంట్లో తను పని మనిషిగా మనం ఏం చెప్పినా చేస్తుంది. ఇంకా తన్ని బాధ పెట్టకు అనగానే, పక్కకెళ్ళు హర్ష, ఇది ఈ రోజే బయటికి వెళ్ళిపోవాలి. ఇది ఉన్నంతకాలం నాకు మనశ్శాంతి ఉండదు అనగానే, నేనెందుకు వెళ్ళాలి రమాదేవి అని అంటుంది చంద్రిక. ఒక్కసారిగా హర్షవర్ధన్ షాక్ అవుతారు. అవును, నేనెందుకు వెళ్ళాలి? ఇష్టం లేకపోతే నువ్వే వెళ్ళిపో. ఆయన నా భర్త. ఇప్పుడు నేను కోర్టుకు వెళ్ళినా నువ్వనేది ఏంటి అన్నది అందరికీ తెలుసుంది. ప్రేమ్ నా కొడుకు, హర్షవర్ధన్ నా భర్త. ఈ ఇంటి అసలైన వారసుడు నా కొడుకే అన్న నిజం నాకు మాత్రమే తెలుసు. కానీ నువ్వు చేసిన పాపానికి హర్ష దూరంగా ఉన్నాడు కాబట్టి వినిపించడం లేదు. నువ్వు ఆల్రెడీ కడుపుతో ఉండి హర్షవర్ధన్ని పెళ్లి చేసుకున్నావు. కానీ హర్షవర్ధన్ బిజినెస్ డబ్బు సహాయం కోసం ఆయన్నే లాక్కున్నావు. ఇప్పుడు చెప్తున్నాను, నీ నిజ స్వరూపం నీ పిల్లల ముందు, ఈ కుటుంబం ముందు నేను బయట పెట్టి మరీ వెళ్ళిపోతాను. చంపేస్తావా? చంపేసే, నేను హాయిగా చనిపోతాను. కానీ నీ గురించి బయట పెట్టి మాత్రం నేను కన్ను మూస్తాను అని అంటుంది చంద్రిక. ఎందుకే ఇంత ధైర్యం వచ్చింది అనగానే, ధైర్యం అనేది నా భర్త నా కొడుకుని చూసుకొని అదే ధైర్యం. ఇంకొకసారి నన్ను బయటికి వెళ్ళమన్నావు అంటే నీ చరిత్ర చెప్పేసి మరీ వెళ్ళిపోతాను అని చెప్పి అంటూ ఉంటుంది చంద్రిక. అటు అన్నయ్య ఇటు చంద్రిక బెదిరిస్తున్నారు, చెప్తాను అని చెప్పి మనసులో అనుకుంటుంది రమాదేవి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.